వైశ్యుల ఆత్మగౌరవ హక్కుల సాధన కోసం వైశ్య వికాస వేదిక ఆధ్వర్యంలో ఆగస్టు మూడున నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో వైశ్య రాజకీయ రణభేరి నిర్వహించనున్నట్లు వైశ్య వికాస వేదిక ఫౌండర్ చైర్మన్ కాచం సత్యనారాయణ తెలియజేశారు. హైదరాబాద్ బషీర్బాగ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైశ్య వికాస వేదిక చైర్మన్ కాచం సత్యనారాయణతో పాటు ఉమ్మడి పది జిల్లాల వైశ్య ప్రతినిధులు పాల్గొని మాట్లాడారు. జనాభా దామాషా ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికల వైశ్యులకి వాటా కల్పించి ఈడబ్ల్యూఎస్ వర్గీకరణ తేవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వైశ్యుల కమిషన్ స్థాపించాలని కోరారు. కులగణన నివేదికను అగ్రవర్ణాల వివరాలను కుల వారీగా ప్రకటించి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించే నామినేటెడ్ పదవుల్లో వైశ్యులకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. తమ హక్కుల సాధనకి తలపెట్టిన రణభేరిలో అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులను ఆహ్వానిస్తున్నామని, ప్రతి వైశ్యుడు ఈ సభలో పాల్గొని విజయవంతం చేయాలని కాచం సత్యనారాయణ విజ్ఞప్తి చేశారు.
మూడో తారీఖున ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ నాంపల్లిలో మధ్యాహ్నం మూడు గంటలకు వైశ్యుల యొక్క హక్కుల సాధన మరియు ఆత్మగౌరవం సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికల్లో జనాభా దామాషా ప్రకారం మా వాటా కోసం అని చెప్పి వైశ్య రాజకీయ రణభేరిని కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. గతంలో వైశ్య వికాస వేదిక అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడులో వైశ్య గర్జన అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం. దాని ఫలితమే ఆర్యవైశ్య కార్పొరేషన్ కొత్త గవర్నమెంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ ఒకసారి మేము స్థానిక సంస్థల ఎన్నికల్లో జనాభా దామాషా ప్రకారం మా వాటా ఏందో తేల్చాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రెండో విషయం ఏంటంటే దాదాపు ఒక ఎనిమిది డిమాండ్లతోటి ఈ వైశ్య రాజకీయ రణభేరి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు రీసెంట్గా కులగణన సర్వే ప్రకారం దాదాపుగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషను, ఎస్సీ ఎస్టీలకు యాజ్టీజ్ ఉన్నటువంటి సందర్భం మరియు ఎస్సీలలో ఏబిసిడి వర్గీకరణ సమస్యని తీర్చినటువంటి ఆ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా తీసుకున్న నిర్ణయాలు. మేము ఒకటే అంటున్నాం, ఈడబ్ల్యూఎస్లో కూడా వర్గీకరణ తేవాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్తున్నాం. ఈడబ్ల్యూఎస్లో అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి కులాల యొక్క జాబితా తెలియజేయాలి, దాంట్లో ఉన్నటువంటి జనాభా నిష్పత్తిని తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఒక ఎనిమిది డిమాండ్లు, ఒక వైశ్య కమిషన్, జ్యుడిషియరీ కమిషన్ ఏర్పాటు చేయాలి. భారత ప్రభుత్వం రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు రాసినటువంటి ఏ కులాన్ని దూషించినా కులం మీద దూషించిన వాళ్ళపైన చర్యలు తీసుకునేటువంటి ఒక చట్టం ఉన్నది. ఆ చట్టాన్ని అన్ని కులాలకు వర్తింపజేసే విధంగా ఉండాలి. ముఖ్యంగా గ్రామ స్థాయిలో వైశ్యులు అంటే ఒక చిన్న చూపు ఉండేటువంటి విషయాన్ని ప్రభుత్వాలకు తెలుసు. దానికోసమైనా వైశ్య కమిషన్ ఏర్పాటు చేసి ఒక జ్యుడిషియల్ వ్యవస్థను ఏర్పాటు చేస్తే కొంతవరకు మేలు జరుగుతుందనే ఒక ఉద్దేశం ఉన్నది. అలాగే ఒక వైశ్య బంధుని ప్రారంభించాలి. పర్టికులర్గా మేము అడిగేది ఒకటే, జనాభా దామాషా ప్రకారం రాజకీయాల్లో స్థానిక సంస్థల్లో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో రాజకీయ వాటాని మాకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దాదాపు పన్నెండు వేల ఏడు వందల యాభై గ్రామ సర్పంచ్లు ఉండేటువంటి పరిస్థితిలో కనీసం మాకు ఒక ఫైవ్ పర్సెంట్ ఇచ్చిన ఒక ఐదు ఆరు వందల మంది సర్పంచ్లు అయ్యేటువంటి అవసరం ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడ్డటువంటి మండలాలన్నీ లెక్కించుకుంటే ఆరు వందల మండలాలు ఉన్నాయి. ఆరు వందల మండలాలు ఒక యాభై మండలాలకు ఎంపీపీలని మమ్మల్ని అనౌన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే యాభై జెడ్పీటీసీలని కూడా ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. మా జనాభా దామాషా ప్రకారం మేమెంతో మాకంతా నడుతున్నాం.